టాలీవుడ్లో ఈ ఏడాది బిగ్ వండర్సే కాదు, స్మాల్ బడ్జెట్ వండర్స్ లిస్ట్ కూడా పెరిగింది. డీజే టిల్లు నుంచి సీతారామం వరకు, హిట్టు నుంచి మసూదా వరకు ఈ ఏడాది ప్రయోగాలకు కాసుల వర్షం కురిసింది. అరడజన్కి పైగా హిట్లతో ఈ ఏడాది లెక్కే మారింది.
ఈ ఏడాది స్మాల్ బడ్జెట్లో బిగ్ సెన్సేషన్ కి కారణమయ్యాయి అరడజన్ సినిమాలు. అందులో ఊహించని హిట్ డీజే టిల్లు. అలా వచ్చి ఇలా సౌత్ మొత్తం ఊగిపోయేంతగా ఫోకస్ అయింది ఈ సినిమా. ఇక తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, కన్నడతో పాటు హిందీలో రిలీజ్ అయిన సీతారామం బడ్జెట్ ముప్పై కోట్లయితే వచ్చింది తొంభై కోట్లు. అలా చిన్నగా మొదలై సినీ సునామీని క్రియేట్ చేసింది మూవీ. ఇక ఏమాత్రం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చిన small budget high voltage movie Bimbisara. ఈ సినిమా కూడా పెట్టిన పెట్టుబడి నలభై కోట్లయితే ఎనభై ఐదు కోట్ల రాబడిగా మార్చి ఈ ఏడాది స్మాల్ వండర్స్ లిస్ట్ లో చేరింది. హిట్లు లేక తికమక పడుతున్న శర్వానంద్ని ఈ ఏడాది గట్టెక్కించిన మూవీ ఒకే ఒక జీవితం. ఈ సినిమా కూడా సైలెంట్ గా వచ్చి వసూళ్ల వండర్ గా మారింది. రెండు వేల ఇరవై రెండు ఏడాదికే నంబర్ వన్ హర్రర్ మూవీగా మారింది మసూదా ఫిల్మ్. సైలెంట్ గా వచ్చి ఈ సినిమా కూడా ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది, ట్రెండ్ సెట్ చేసింది.